ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు ఎవరు కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ అండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. అలాగే తప్పకుండా మీ సపోర్ట్ మాకు అందించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ అన్నది సబ్స్క్రైబర్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే, అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. బాబాగారు ఇప్పుడు ఈ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
నా మనసు చాలా బాధగా ఉంది, ఎందుకంటే నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను, కానీ నువ్వు మాత్రం నన్ను గుర్తించడం లేదు. నేను నీ ఎదుట నుంచున్నా సరే నేను వచ్చాను అని నువ్వు నన్ను గమనించట్లేదు. నేను నీకు ప్రతిరోజు సందేశం పంపిస్తున్నాను, నా సందేశాలు సగం వరకే వింటున్నావు, మిగతా సగం వినడం లేదు. సగం మాత్రమే పాటిస్తున్నావు, మిగతా సగం పాటించనే లేదు. నీ మనసులో నేను ఎప్పుడు నీతో ఉంటాను అన్న సంగతి నువ్వు మరిచిపోతున్నావు. అసలు బాబా ఉన్నాడా లేదా, అసలు నాతో ఉన్నాడా లేదా, నేను అనుకున్న పని జరుగుతుందా లేదా, మామ నెరవేరుస్తారా లేదా అన్న ఆలోచనలోనే నువ్వు బతికేస్తున్నావు. అసలు నేను ఉన్నానా లేదా, నీతో ఉంటున్నానా లేదా అన్న దాని గురించే ఆలోచిస్తున్నావే కాని నేను నీ కళ్ల ముందుకు వచ్చినా సరే నువ్వు నన్ను గుర్తించడం లేదు. అందుకు నా మనసు చాలా బాధగా ఉంది తల్లి. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు నేను నీతోనే ఉంటున్నాను, నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నీ వెనుకే వస్తున్నాను. నువ్వు నన్ను చూస్తున్నావు కానీ అది నేనే అన్న సంగతి నువ్వు గుర్తించడం లేదు. నేను ప్రతిరోజు నీ కంట పడుతున్నాను కానీ నువ్వు మాత్రం నన్ను గుర్తించడం లేదు. నేను నీ దగ్గరికి ఏ రూపంలో వస్తున్నారు తెలుసా బిడ్డ? నేను వచ్చే ముందు నీకు నేను తెలియజేస్తున్నాను కానీ నేను చెప్పే ఏ మాట కూడా నువ్వు వినడం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నావు తల్లి. నేను విగ్రహాల్లోని గుడిలోనే ఉంటానని చెప్పి నాకు నైవేద్యాలు పెట్టి అభిషేకాలు చేసి పూజలు చేస్తున్నారు, నా గుడికి వస్తున్నారు. కానీ నేనే మీ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం నన్ను ఎవరు కూడా గుర్తించడం లేదు. నేను లేని చోటుకి మీరు వెళ్తున్నారు కానీ నేను ఉన్న చోట మాత్రం మీరు గుర్తించడం లేదు. అందుకే నా మనసు బాధగా ఉంది తల్లి. నేను నీకు ఎప్పుడెప్పుడు కనిపిస్తానో తెలుసా? అసలు నేను ఎక్కడ ఉంటానో తెలుసా? నేను చెప్పినట్టుగా నేను చెప్పిన దారిలో నడిచే నా భక్తులకి నేను ఎక్కడుంటానో తెలుసు, నేను ఎక్కడ ఉన్నాను అన్నది, నేను నీకు ఏ రూపంలో దర్శనమిస్తున్నాను అన్నది నీకు తెలిస్తే నీకు కన్నీరుతో నీ మనసు నిండిపోతుంది తల్లి. ఎందుకంటే నా బాబా నా కోసం నా దగ్గరికి వస్తే నేను గమనించలేదే అని చాలా బాధపడతావు తల్లి. కాని ఇది విన్న తర్వాత నుంచి కూడా నేను నీతోనే ఉంటాను అన్నది నీకు తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను అమ్మ. నేను ఏ జీవుల్లోని ఉంటాను, నేను ఎక్కడెక్కడ ఉంటాను, ఎప్పుడు నీ దగ్గరికి వస్తాను అన్నది నేను నీకు క్లియర్గా చెప్తాను. నువ్వు శ్రద్ధగా విను తల్లి. నీ దగ్గరికి నిన్ను చూడటం కోసం పొద్దున్నే వస్తానమ్మా. నువ్వు నాకు ఏదైనా ఆహారం పెడతావ్ ఏమో అని ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. అప్పుడు నువ్వు నన్ను గమనించగా నాకు ఏ ఆహారం కూడా పెట్టకపోతే నేను మళ్ళీ వెళ్ళి కాసేపోయిన తర్వాత మళ్ళీ వస్తాను తల్లి. నేను నీ దగ్గరికి పక్ష రూపంలో గాని, కుక్క రూపంలో గాని, బిచ్చగాడు రూపంలో గాని, పిచ్చుకలు రూపం గాని, కాకిల రూపంలో గాని, ఉడత రూపంలో గాని, చీమల రూపంలో గాని నీ దగ్గరికి పొద్దున్నే వస్తాను తల్లి. నా బిడ్డ ఏం చేస్తుంది అని నా కళ్లతో చూసుకోవడానికి నేను నీ ముందుకు వస్తాను. కానీ నువ్వు మాత్రం నన్ను గమనించలే లేవు తల్లి. వచ్చిన నాకు నన్ను బయట విడిచిపెట్టి లేనిచోట లోపల పూజ చేసుకుంటూ ఉంటావు తల్లి. అది నీకు తెలియదు కాబట్టే ఇప్పుడు చెప్పడానికి నీ ముందుకు వచ్చాను తల్లి.
ఇక పైన అయినా సరే నేను అనేక జీవుల్లో ఉంటాను, నీ దగ్గరికి వస్తున్నాను అని గమనించు తల్లి. నేను ఏ రూపంలో అయినా సరే రావచ్చు. వచ్చిన ప్రతి జీవికి కూడా నీకు వీలైనంత వరకు ఆహారం పెట్టు, అప్పుడు నేను చాలా సంతోషిస్తాను తల్లి. అంతేకాదమ్మా, ప్రతి జీవిలో కూడా నేను ఉన్నాను, వచ్చిందే నేనే అని నువ్వు గమనించు. అనుమానంతో కాదు తల్లి, నిజంగా అది నేనే అని నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నీ వెనుక కూడా నేను ఏదో ఒక జీవి రూపంలో వస్తాను, నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టను తల్లి అని నీకు మాట ఇచ్చాను కదా బిడ్డ. కాబట్టి నేను నీకు ఎప్పుడు కూడా విడిచిపెట్టెను, ప్రతిక్షణం కూడా నీ వెనుక నీతోనే ఉంటాను. ఇక నుంచి అయినా సరే నేను చెప్పినట్టుగా చేయి తల్లి. నువ్వు నాకు ఆహారం పెట్టాలి అంటే నోరులేని జీవులకి రూపంలో నేను వచ్చేటప్పుడు నాకు ఆహారం పెట్టు, అప్పుడు నా మనసు ఎంతగానో ఆనందిస్తుంది, నాకు కడుపు నిండా ఉంటుంది. గుడికి వెళ్ళి అక్కడ అభిషేకాలు చేసి పూజలు చేయించి నైవేద్యాలు పెట్టించి పెట్టిన ధనంతో ఎవరైనా సరే లేని వాళ్ళు కనిపిస్తే వాళ్లకి కడుపు నిండా భోజనం పెట్టు తల్లి. వాళ్ళు కడుపు నిండా తింటే అది నాకు చేరుతుంది అమ్మ. ఏ జీవైనా నీ దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు ఒక కసిరికోవడం, చిరాకు పడడం, కొట్టడం ఇటువంటి చేయకూడదు. ఎందుకంటే వాటిలో నేను ఉన్నాను, వాటిని కొడితే నన్ను కొట్టినట్టే తల్లి. అది నువ్వు అర్థం చేసుకుని మెలుగమ్మ. ఇప్పుడైనా నీకు అర్థమైందా తల్లి? నేను ఎప్పుడు వస్తాను, ఎక్కడెక్కడ ఉంటానో, ఏ జీవుల్లో ఉంటాను అన్నది నీకు తెలిసే ఉంటుంది. నువ్వు నాకు కడుపు నిండా భోజనం పెట్టాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా పొద్దున్న నేను చూడటానికి నీ దగ్గరికి వచ్చేటప్పుడు మీ ఇంట్లో ఉన్న ఏ ఆహారమైనా పెట్టు చాలు. అంతేకాదు బిడ్డ, ఏ రోజుకి ఆ రోజు నా సందేశం నీకు నేను పంపిస్తున్నాను. నీకు ఎప్పటికప్పుడు ఎలా ఉండబోతుందో ముందుగానే తెలియజేస్తున్నాను. కాబట్టి నేను చెప్పేది ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా నువ్వు పాటించు. నీకు ఏ చిన్ని కష్టం రాకుండా నేను చూసుకుంటాను తల్లి.
ఫ్రెండ్స్, మరి విన్నారు కదండి మన బాబాగారు ఈరోజు అందించిన సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. మన బాబాగారు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ చేయండి. అది చూసి నేను చాలా ఆనందిస్తాను.
అది చూసి నేను చాలా ఆనందిస్తాను. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.